తల్లి సెల్లియే గల్లీలో లేని సిల్లీలా కొడుకుని అరుస్తే కరుస్తా కరుస్తే అరుస్తా ఏమంటూ
చెప్పానా? యాజ్ it is దింపేశారు, మస్తు చెప్పారు.
okay ప్రకాష్ రాజ్
నా, చే.
రా నా ఇంటికొచ్చు, కోటి రూపాయలు తీసుకెళ్ళు, మళ్ళీ మళ్ళీ సంపాదించుకుంటా. నా ఇంటికొచ్చు, నా ఆస్తి పట్టుకెళ్ళరా, రా మళ్ళీ సంపాదించుకో. స్వప్న ఊర్మైతే నేను మెరుపుండ్రా, స్వప్న సంక్రాంతి ముగ్గైతే నేను గొబ్బెమ్మన్రా. అలాంటిది గంగిరెద్దు గొబ్బెమ్మ, అదే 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 గొబ్బెమ్మని తీసుకోమన్నట్టు తీసుకోపోతా. రాయ్ స్వప్న నా గుండెకాయరా, నన్ను కొండారెడ్డి బుర్జు కాడ నరకపోతే నా పేరే అది కాదురా. ప్రియమ్మ నా బంగారు కొండ, నన్ను వదిలి వెళ్ళిపోయావా? రా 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 రా. ఎవర్రా వాడక్కడ? కమా.
నేనేరా నా ధైర్యం, ఎంత కాలుతే అంత వెలుగుతా. నేను అనుకున్నది సాధించేదాకా రగులుతూనే ఉంటా. పారాడే వయసు నుంచి పోవడం నా లైఫ్ స్టైల్. ఆ నవ్వే వాళ్ళకు చెప్పు ఏడ్చే రోజుని. ఆ కాశీకి పాడు కాసే మున్సేపాడు వారాసిలో ఉంటా తన వర్షం మార్చుకున్నాను అనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషమా. కత్తి కత్తి వాడడం మొదలు పెడితే మీలో ఒక్కడు మీరాడు రొఫ్ అని చేస్తా.
ఇంకోటి ఏదో అంటారు కదా,
నేనే పేరు వీరసింహారెడ్డి, పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలర్ కర్నూల్. ఊరు నీది కాదు నాది కాదు నా కొడక, రేపటిదే.
same voice
ఆ రేపటి తరమే నా తలుపు తట్టింది. మాటిచ్చా నీ తల నరికి తలానికి రాసిస్తాడని మాటిచ్చా.
same voice same same ఉంది. నాగార్జున గారు, నాగార్జున. హాయ్ హలో నమస్తే, welcome to our channel Kumar lifestyle. So ఈ రోజు మనం కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఒక అన్న మిమిక్రీలో అయితే అద్దరు కొట్టేస్తా ఉంటాడు. ఆ అన్న నాకు ఇప్పుడే కనిపించింది అనమాట. నేను అర్జెంట్ గా లేట్ చేయకుండా ఫ్రేమ్ లోకి అయితే తీసుకొస్తా, మాట్లాడదాం ఒకసారి. ఆ ఎలా అంటే ఏ హీరోస్ ని ఇమిటేట్ చేస్తాడు, ఏంటి, ఎవరిని ఇన్స్పైర్ గా తీసుకొని ఈయన ఇట్లా స్టార్ట్ చేసిండు, ఇవన్నీ మనం తెలుసుకుందాం. సంపత్ అన్న రండి. నమస్తే అన్న, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్.
ఉమ్. ఏం మరి మిమిరి మిమిక్రీ మీరు ఆ, ఎలా స్టార్ట్ చేసిర్రు, ఎవరిని ఇన్స్పైర్ తీసుకొని మీరు స్టార్ట్ చేసిర్రు?
యాక్చువల్గా అంటే నేను చేయబట్టి చాలా సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. ఉమ్.
నాకు ప్రభాస్ అంటే చాలా ప్రాణం. ప్ర ప్రభాస్ అంటే ఇక ఇక ప్రభాస్ అంటే ఇక చెప్పలేము, ఇక ఆయన వాయిస్ చేయమన్నా చేస్తా, అట్లుంటుంది.
ఓకే. ఉమ్.
ఇక అంత ఇష్టం ఫ్యాన్ అంటే, ఆయన ఫ్యాన్ నేను బాగా.
ఉమ్. ఉమ్. అంటే మనము ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకునే ముందు మీరు ఏడ పుట్టిర్రు, మీ సొంత ఊరు ఏంది?
యాక్చువల్గా మాది వరంగల్ అమ్మ.
ఓకే.
మాది వరంగల్ దగ్గర నర్సంపేట పక్కన విలేజ్.
ఉమ్. ఉమ్.
ప్రజెంట్ నేను ఉండేది బోరబండలో ఉంటాను. నా వృత్తి వచ్చేసి నేను డ్రైవింగ్ చేస్తాను.
ఓకే. ఓకే.
అప్పుడప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తుంటాను, సీరియళ్ళలో కానీ సినిమాలలో కానీ చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తుంటాను.
Nice. ఓకే, సో స్టార్ట్ చేసేద్దాం మనం, మీ పూర్తి స్టోరీలోకి వెళ్ళిపోదాం.
అమ్మా అమ్మా
సో ప్రభాస్ అంటే బాగా ఇష్టం అని చెప్తుర్రు, నాకు తెలిసి ఆయననే ఇన్స్పైర్ తీసుకొని మిమిక్రీ స్టార్ట్ చేసిరేమో.
అవును అవును
మరి ఒకసారి ఫస్ట్ గా ఆయన డైలాగ్.
సరే ఓకే. ప్రభాస్ ప్రభాస్ అన్న అంటే నాకు ప్రాణం. <clears throat> సరే ఆ అన్న కొరకు నేను యాక్చువల్గా నాది నా చేతి మీద టాటూ ఉంటుంది ప్రభాస్ అంటే, మీకు అర్థమై ఉంటుంది.
ఓ rebel star, wow, చూసిరా రెబల్ స్టార్ అని ఉంది ఇక్కడ.
yeah
Nice nice.
మరి ఈ పేరు కొట్టుకున్నట్టే మరి ప్రభాస్ అన్న అంటే మనకు ఎంత ప్రాణమో ఒకసారి సరే ఆ డైలాగు రెండు డైలాగులు చెప్తాను.
అవును,
<clears throat> ఎవడు ఒకడి కింద బతకడం చేత కదన్నావు, ఆడు పోయాడు, ఆడి స్థానంలోకి నువ్వు వస్తావా? అప్పలనాయుడు దా దగ్గరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, గూండాయిదానికి వచ్చిన, ఏటు కోసం పోటు చెప్పున ఏటుకు బలవుతాయి, ఏటల్లో కిరుపుర పోసుకొని పోటెత్తుతాయి. ఒక్క అడుగు మీ కష్టం వస్తే కారే కన్నీటి బొట్టు నవ్వుతా, కడుపుకు ఆకలిస్తే కంచెల్లో కూడు నవ్వుతా, కొట్లాడకొస్తే ఎత్తిన చేయి నరికి కత్తి నవ్వుతా. వీలైతే ప్రేమితాడు, పోయేదే ఉంది, మా అయితే తిరుగు ప్రేమిస్తారు. కొట్టుకుంటూ పోతే చివరికి కత్తులే మిగులుతాయి, మనుషులు ఎవరు మిగర్రు. కత్తి వాడు మొదలు పెడితే నాకన్నా ఎవడు బాగా వాడలేడు.
వావ్, బాగా చెప్పారు. ఇదే డైలాగ్ ఫస్ట్ నేర్చుకున్నారా?
అంటే యాక్చువల్గా నాకు అన్ని ఆల్మోస్ట్ వాయిస్ మొత్తం చేస్తాను, కానీ ప్రభాస్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఎలా అయినా సరే అన్న వాయిస్ కావాలా చేయాలి అని ఒక తపన ఉండేది.
ఓకే, ఇట్లా వచ్చేసాను వెనక్కి.
చాలా కష్టపడ్డా అన్న వాయిస్ కొరకు. ఇంకా ఇంకా అంటే ఇప్పుడు నాకు తెలిసి అన్న లెక్క వచ్చిందని అనుకోవట్లే, ఇంకా ఇంకా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మన ఫ్యాన్స్ అందరికీ కూడా ఒకటే చెప్తున్నారు.
మస్తు చేసిర్రు నిజంగా.
Thank you thank you.
అంటే రియల్ గా నేను ఆయనను చూస్తే, ఆయనతో మాట్లాడితే ఎట్లుంటుందో నేను అట్లా ఫెల్ట్ అయినా. ఆ వాయిస్ అలానే ఉంది కదా ఇంచుమించు అన్నట్టుగా.
నా జీవిత ఆశయం ఏంటంటే అంటే ప్రభాస్ అన్నని చూస్తే చాలు అని చాలా మంది అనుకుంటారు, ప్రభాస్ అన్నతో ఫోటో దిగితే చాలు అని చాలా మంది అనుకుంటారు. యాక్చువల్గా ఏంటంటే నా అదృష్టం ఏంటంటే ప్రభాస్ అన్నతో చూ ప్రభాస్ అన్నను చూశాను, ప్రభాస్ అన్న సినిమాలు కూడా చేశాను సాలార్ మూవీలో.
ఓ
కానీ నా జీవిత ఆశయం ఏంటంటే ఒక్కసారి అన్నతో ఫోటో దిగాలని నా కోరిక అంతే.
మరి నేనేమనుకున్నాను తెలుసా, ఆయన సినిమాలో డబ్బింగ్ నేను చెప్తే బాగుంటది అని మీరు చెప్తారేమో అనుకున్నా, నిజంగా అదే అనుకున్నా.
అంటే యాక్చువల్ ఏంటంటే అంటే అంటే ఒకవేళ చెప్పాలా అని వస్తే మాత్రం మన అంతకన్నా అదృష్టం ఉందండి.
అంతేగా.
ప్రభాస్ అన్న అంటే ఇక మనకు ఇష్టం కాబట్టి ఒకవేళ ఆయనకు డబ్బింగ్ చెప్పాలంటే ఇక మనకు అంత మంచి అవకాశం వచ్చిందంటే వదులుకోము.
ఓకే, ఇంకొకటి, మిమ్మల్ని చూడంగానే నాకు మోహన్ బాబు గారు గుర్తొచ్చారు. నాకు ఒకసారి మోహన్ బాబు గారు డైలాగ్ చెప్తారా? స్పెట్స్ ఉన్నాయి ఎవరి దగ్గరన్నా?
ఏంటి స్పెట్స్ పెట్టుకుంటే చెప్పాలా?
కొంచెం అట్లనే ఉన్నారు, చెప్పండి.
హే, తల్లి సల్లి ఏ గల్లీలో లేని సిల్లీలా కొడుకుని అరుస్తే కరుస్తా కరుస్తే అరుస్తా ర్రర్ర ఏమంటావు?
చెప్పానా? యాజ్ it is దింపేశారు, మస్తు చెప్పారు. ఉమ్. నా ఇంకా ఇంకా ఎవరెవరిని అవలీలంగా ఇమిటేట్ చేయగలరు మీరు?
ప్రకాష్ రాజ్
నా, చేయండి.
రా, నా ఇంటికి వచ్చు, కోటి రూపాయలు తీసుకెళ్ళు, మళ్ళీ మళ్ళీ సంపాదించుకుంటా. నా ఇంటికి వచ్చు, నా ఆస్తి పట్టుకెళ్ళరు. రా, మళ్ళీ సంపాదించుకో. స్వప్న ఊర్మైతే నేను మెరుపుండ్రా, స్వప్న సంక్రాంతి ముగ్గైతే నేను గొబ్బెమ్మన్రా. అలాంటిది గంగిరెద్దు గొబ్బెమ్మ, అదే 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 గొబ్బెమ్మని తీసుకోమన్నట్టు తీసుకోపోతా. రాయ్ స్వప్న నా గుండెకాయరా, నన్ను కొండారెడ్డి బుర్జు కాడ నరకపోతే నా పేరే అది కాదురా. ప్రియమ్మ నా బంగారు కొండ, నన్ను వదిలి వెళ్ళిపోయావా? రా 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 రా. ఎవర్రా వాడక్కడ? కమా
బాగా చెప్పారు. గొంతు నొప్పి రాదా?
వస్తుందండి ఇక తప్పదు కదా.
ఉమ్, ఉమ్. ఏ ఏజ్ నుంచి అన్న స్టార్ట్ చేసింది మిమిక్రీ నేర్చుకోవటం?
నేను దాదాపు ట్వంటీ ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటా ఉన్నారు. ఉమ్.
ఇంకా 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 అంటే మధ్యలో గ్యాప్ ఇచ్చాను.
ఉమ్.
అంటే మనం ఇప్పుడు వర్క్ మీద బిజీగా ఉంటాం కదా, అది మిమిక్రీ అన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ చేయొద్దు కదా, అది అవసరం అవసరం వచ్చినప్పుడు చేస్తాం కాబట్టి.
అవును అవును. ఉమ్. ఓకే, ఇంకా ఇంకా ఎవరెవరిని మిమిక్రీ చేయగలరు మీరు?
మెగాస్టార్ అది
ఆ, చేయండి.
వస్తాడు కాదు. ఏంట్రా నీ ఏంట్రా నీ ధైర్యం అను?
నువ్వు తీసుకో అంటున్నా, నువ్వు తీసుకో అంటున్నా.
తీసుకోమంటావా? పనికొచ్చిద్దా?
నేనేరా నా ధైర్యం, ఎంత కాలుతే అంత వెలుగుతా. నేను అనుకున్నది సాధించేదాకా రగులుతూనే ఉంటా. పారాడే వయసు నుంచి పోవడం నా లైఫ్ స్టైల్. ఆ నవ్వే వాళ్ళకు చెప్పు ఏడ్చే రోజుని. ఆ కాశీకి పాడు కాసే మనిషి అయిపోయాడు, వారాసిలో ఉంటాడు, తన వరుస మార్చుకున్నాను అనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషమా. కత్తి కత్తి వాడడం మొదలు పెడితే మీలో ఒక్కడు మిగలడు, రొఫ్ అని చేస్తా.
ఇంకోటి ఏదో అంటాడు కదా,
బాలకృష్ణ వాయిస్ చేయాలా?
ఇక్కడ చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి మీ మీ ఫేవరెట్స్ అడగండి, చెప్తారు.
ఓకే, బాలకృష్ణ మన వీరసింహారెడ్డి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది.
ఆ. ఉమ్.
నేనే పేరు వీరసింహారెడ్డి, పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలర్ కర్నూల్. ఊరు నీది కాదు నాది కాదు నా కొడక, రేపటిదే.
వాయిస్.
ఆ రేపటి తరమే నా తలుపు తట్టింది. మాటిచ్చా నీ తల నరికి తలానికి రాసిస్తాడని మాటిచ్చా.
సేమ్ వాయిస్ సేమ్ సేమ్ ఉంది. నాగార్జున గారు, నాగార్జున.
ఓహో, అందరికీ నమస్కారం. చాలా మంది అడుగుతున్నారు మీ డైలాగ్ చెప్పమని. ఓకే మేడం, నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్. నేను పూర్ణ మార్కెట్ సర్కిల్ ఇన్స్పెక్టర్ని. నా సెల్ నెంబర్ ఎప్పుడు చెప్పను, ఎందుకంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఉంటున్నా. హో, హో, హో. ఓకే.
నైస్.
రా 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 రా, గుడి ముందర కొడతా, బడి ముందర కొడతా, రా రా రా.
మైక్ పెట్టారా?
నా పేరు వరప్రసాద్, నాకు అబద్ధం చెప్పండి రాదు. నేను ఒక అమ్మాయి ప్రేమించా. రా రా, ఆనా ఆనా ఆనా.
వెంకటేష్. ఓకే
రాదు కానీ ఇక్కడ చేస్తారు చేసిన.
సాయి కుమార్, సాయి కుమార్.
సాయి కుమార్ది మన అగ్ని కాదు, ఫస్ట్ మనం ఎమోషనల్ డైలాగ్ చెప్పాలన్నా ఏదైనా మన ప్రస్థానం సినిమా నుంచి వెళ్ళి ఒక డైలాగ్ ఉంటుంది.
ఓకే, మైక్ పెట్టిర్రా మీరు?
మైక్ వద్దులే, పెద్దగానే ఉందిలే వాయిస్.
ఓకే.
హా. హ్మ్, ఒక్కసారి పురాణాలు దాచొచ్చి చూడు, అవసరాల కొరకు దారులు తొక్కే పాత్రలు తప్ప హీరోలు విలన్లు హ్మ్, లేరే నాటకంలో. హ్మ్, మనిషిలో కూరుకుపోయిన ధర్మం ఒక్కటే అహం, ప్రతి పురుగును కదిలించే శక్తి ఒక్కటే ఆకలి. హ్మ్, ఆకలి ముసిరినప్పుడు కొలిమిలో కొవ్వొత్తుల కరిగిపోతాయి. హ్మ్, ఆ రోజు ఆ క్షణం నా సాధిరంలో లేసుకున్న చేసిన తప్పుకు జీవితాంతం లెక్క కడుతూనే ఉన్నా. హ్మ్, భర్తలా పన్రోతులా హ్మ్, ఆలోచించి తప్పు చేసిన వానైతే ఆ రోజే వాడిని చంపేవాని. హా, హ్మ్, సత్య ధర్మాన్ని పెట్టావే అమ్మా. హ్మ్, సత్య అంటే సత్యంగా ఉంటాడని, ధర్మ అంటే ధర్మంగా ఉంటాడని ఎలా అనుకున్నావమ్మా? కమాన్ అగ్ని జమదగ్ని.
ప్రింట్ ప్రింట్ దింపేస్తారు.
అన్నా మహేష్ బాబు అడగన్నా, మహేష్ బాబు రా.
నేను మహేష్ బాబు ఫ్యాన్, డైహార్డ్ చెప్పాలి ఇప్పుడు.
మహేష్ బాబు అంటే మనకు నిజం సినిమా నుంచి వెళ్ళి కొంచెం నిజం సినిమా, నిజం
బిజినెస్ మ్యాన్. నిజం. ఓకే, నిజం.
ఇది చెయ్యి, ఇది పిడికిలి, ఇది అంజని పిల్ల, కుర్రాళ్ళం చేతుకని వాళ్ళం. అప్పుడు మీ టైం వచ్చింది, ఇప్పుడు మా టైం వచ్చింది, ఇక ఆగదు. ఓకే,
ఇంకా వేరే చెప్పరా?
వేరే
అదే కమిటీ అయితే నా మాట ఏనా చెప్పనా? ఒకసారి కమిటీ అయితే.
కృష్ణ వాయిస్ కమ్మది మామూలుగా Krishna voice, Krishna super star Krishna ఎట్లా చెప్పండి.
ఓకే, చేసేయండి.
ఎన్టీఆర్ దానా? ఎన్టీఆర్.
ఎన్టీఆర్ అంటే అంటే వాయిస్ అంత కరెక్ట్ కాదు, కాకపోతే ఆయన డైలాగ్ చెప్పమంటే చెప్తా. మన నాన్ స్టాప్ నాన్ స్టాప్ చెప్తా, నాన్ స్టాప్ చెప్తా డైలాగు.
ఆ చెప్పు, డైరెక్ట్ చెప్పు, ట్రై చెయ్యి. చెప్పండి.
రేయనక పగలనక ఎండనక వాననక వాగనక రాయనక రప్పనక ముల్లనక ముప్పనక కోడి కూత గోయగానే నాగలెత్తి పొలము చేరి పాలు పట్టి కొండ్రు వేసి దుక్కి దున్ని దూగలేసి నీరు బట్టి దమ్ము చేసి విత్తునాటి పైరు పంచి పూసలమ్మ కలుపు తీసి కాపు కాసి ముసలి ముతక అమ్మ నాన్న పిల్ల చెల్లి ఇల్లంతా ఏకమై కోత కోసి కుప్ప కూసి బస్సకెత్తి కాండకేసి మిలికేసి బేరమాడి పైకమంత లెక్క గడి కళ్ళకత్తి పక్కనట్టి ఆరు కాలు రైతు మన ఆరు నిమిషాల పక్క పెట్టుకుంటే వచ్చి లాక్కుంటానికి ఎన్ని గుండెలు పే. కుక్కకి నక్కకి క్రాసింగ్ లో పుట్టిన కుక్కల నక్కల కొరక. యాక్చువల్గా నేను చెప్పేది ఏంటంటే
ఓకే ఓకే
యాక్చువల్గా నేను చెప్పేది ఏంటంటే టాలెంట్ అనేది పెట్టుకొని వెనుక ఉండు కాదు, ఇక్కడ వచ్చి చేస్తే అది ఏదైనా బాగుంటుందని నేను మనం చేస్తాను. టాలెంట్ పెట్టుకొని ఎక్కడ ఉండు కాదు, చేయాలి.
అవును,
చేస్తేనే కదా మన ప్రతిభ అనేది బయటపడేది, అంతేనా?
నేను అది చెప్పాను.
ఇప్పుడు నేను చేస్తానంటే ఎప్పుడైనా సరే స్టేజ్ ఫిగర్ ఉండొద్దు, వాళ్ళు నవ్వుతారు వాళ్ళు ఏడుతారు అనేది కాదు, ఏదున్నా కూడా మనం చేయాలి. చేసినప్పుడే మన ధైర్యం ఉంటది, అంతేనా?
అంతే.
ఇంతో ఇలా ఎంతో మంది ఉన్నారు, చాలా మందికి టాలెంట్ ఉంటది, చేయాలని ఉంటది, కానీ కొంత సిగ్గు భయం.
సార్ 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 ఎన్టీఆర్ది ఆగు, ఎన్టీఆర్ది ఒక డైలాగ్ కూడా ప్లీజ్.
ఏ అవన్నీ అడక్క నువ్వు.
అది రైతు మీద, రైతు మీద ఇది ఒకటి ప్లీజ్.
ఆహా, ఓకే ఓకే ఓకే.
పెద్ద ఎన్టీఆర్ కొట్టాలా?
చిన్న ఎన్టీఆర్ది రైతు మీద ఇప్పుడు కానీ బ్రో
ఇప్పుడు కొట్టాను కదా బ్రో, మళ్ళీ కొట్టాలా?
ఇక్కడ వీడియో నడుస్తుంది, ఇంటర్వ్యూ నడుస్తుంది.
నడుస్తుంది కదా, ఇక నడుస్తుంది కదా.
చెప్పండి సార్, ఏదన్నా చెప్పండి
ఓకే ఓకే, కృష్ణ గారి డైలాగ్ చెప్పండి.
మహేష్ బాబు డైలాగు కృష్ణ చెప్తుంటది.
ఎదరామారు,
చెప్పండి.
కృష్ణ గారి డైలాగ్ వస్తుంది, వినండి.
ఓకే,
ఆ
నెప్పలో నెప్పనాయ్, ఒప్పలో ఒప్పనాయ్, పప్పులో పప్పునాయ్, ఎక్కడైనా ఎప్పుడైనా ఒకేలా ఉంటా. ఎప్పుడైనా అగ్గిపెట్టుందా?
ఎందుకు బీడీ అంటే పెట్టుకుంటారా?
లేదు.
సిగరెట్.
మరి నాగేశ్వరరావు గారిది?
నాగేశ్వరరావు కదా.
ఉమ్
పవన్ కళ్యాణ్,
ఎవరు
నాగేశ్వరరావు.
ఉమ్
ఇదైపోతారు.
మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
ఉమ్
మీరు అడిగారు కాబట్టి డైలాగు చెప్తారు.
ఓకే.
రాధ, నేను పది సంవత్సరాలు వచ్చాను ప్రేమించారు.
ఉమ్
కమాన్ రాక్షస్, ఎవరు రాక్షసుల ప్రవర్తించేది? కమాన్.
వా, అంటే యాజ్ it is దింపేస్తున్నారు. ఇప్పుడు మీరు మాట్లాడేటప్పుడు ఈ గొంతు ఒకటి, ఈ ముక్కు, ఇవన్నీ బిగుచుకుపోతాయి కదా ఇక్కడ, దాన్ని ఎలాగ మీరు
అంటే అది చేసేటోళ్ళకి తెలుసు, చెప్పేటోళ్ళకి అంటే అడిగేటోళ్ళకి చెప్పలేక చేసేటోళ్ళకి తెలుసు, వస్తుంది కదా.
ఆ పెయిన్ వస్తుంది కదా, పెయిన్ వస్తుంది కదా.
అలాంటి అది మనం ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి ఏం కదా.
ఓకే, పవన్ కళ్యాణ్ గారంట.
ఓకే, పవన్ కళ్యాణ్ గారి వాయిస్ చేస్తా అంటే చేస్తాను. అది అది అంటే నేను బాగుంటానని చెప్పలేను ఒకసారి, అంటే అది బాగున్నా బాగాలేకపోయినా మీరు రుచి చేసుకుని బాగా.
మేము అడ్జస్ట్ అవుతాం, మీరు చెప్పండి.
I adjust.
ఓ ఓ చూడపో సిద్ధప్పో, నేను సింహంలో ఉంటుంది, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటా. ఓ మిగతా సేమ్ టు సేమ్ లాస్ట్ కొంచెం మనైతే కిక్ ఎవరప్ప. ఒక్కడునే ఒక్కడునే.
క్లాప్స్ కొట్టు.
Sir sir Pawan Kalyan highlight dialogue ఒక్కటి చెప్పండి మీ వాయిస్ తోటి. ఏంటంటే మమ్మల్ని
మరి ఇప్పుడు అదే కదా చెప్పింది.
మా అడిగి అడిగి వాడు చెప్తాను, అడిగింది
మనల్ని ఎవరు ఆపేది? మమ్మల్ని ఎవరు ఆపేది?
కూడా దరిద్రుడు వచ్చాడు
దారంతా చీకటి, రోడ్లంతా గుంతలు, అది మీకు తెలుసు నాకు తెలుసు. ఏం చెప్పాలి బ్రదర్? అడిగిందే అడిగి అడిగిందే అడిగి అడిగితే ఎలా చెప్పాలి? ఏంటో
మనల్ని ఎవరు ఆపేది? ఇది చెప్పు.
అన్న చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు
అచ్చా ఓకే అన్న సరే ఓకే. చంద్రబాబు నాయుడు మన ఉప్పు కపూరం పద్యం పాడితే ఏ విధంగా ఉంటుంది అంటే కామెడీ అంటే తప్పుగా అనుకోకండి,
ఆపేదా?
ముందు ఎక్స్ప్రెషన్ చేయాలి కదా.
చెప్పండి
సరే, చంద్రబాబు నాయుడు గారు ఉప్పు ఉప్పు కపూరం పద్యం పాటలో ఏ విధంగా ఉంటుంది?
చూస్తే ఉప్పు కపూరంబు నొక్కినొక పూరికండు చూడ చూడ రుసులు జాడ వేరు, పురుషులందో పుణ్య పురుషులందో పుణ్య, ఏ బాబొక్కడ వేరే విశ్వదాభిరామ ఎన్టీఆర్ మామ. ఆ విధంగా ముందు పోలే తమ్ముళ్ళు, రాసుకుందాం. జయ జన్మభూమి.
రాజశేఖర్ రెడ్డి గారి
ఇప్పుడు రాజశేఖర రెడ్డి కావాలట.
చెప్పాలి, కావాలి. We are missing Rajasekhar Reddy's voice.
అయ్యా ఉప్పు కపూరంబు నొక్కే నొక్క పూరిక నుండు చూడ చూడ రుసులు జాడ వేరు, పురుషులందు పుణ్య, నేనొక్కనే వేరు, మనలందరూ ఒక్కటే అని సమయంగా తెలియజేసుకుంటానన్నయ్య. అందరూ బాగుండాలి చెల్లమ్మ, అందరూ బాగున్నారా అక్కలారా చెల్లెలారా?
Super చెప్పారు, నిజంగా బాగా చెప్పారు అన్న.
జగన్
జగన్
కొద్ది వెనక్కి జరగ, కొద్ది వెనక్కి జరగ.
ఎందుకు కట్ అయిపోతానా?
మొత్తం పోయింది. ఆడే ఉండు.
జగన్ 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 వద్దులే, ఇప్పుడు రాదులే, వద్దులే వద్దులే బాగోలే,
సార్, ఇట్లా పెట్టుకొని చెప్పండి. జగన్
ప్లీజ్, ఇక్కడ మా వీడియో జరుగుతున్నప్పుడు మీరు ఇలాంటి క్వశ్చన్స్ వేయొద్దు, మేము పర్సనల్ గా తీసుకుంటున్నాం ఇది.
అవునవును, పర్సన్ అతను డబ్బులు ఇచ్చి చేస్తాను, డబ్బులు ఇచ్చారు రా
నే రాదు నాన్న.
పర్ఫెక్ట్
అన్న మరి మీరు
పదివేలు సున్నాలు ఎన్నిరా
ఎవరా?
అన్న? ఇప్పుడు చెయ్యబోయే కామెడీ ఎట్లుంటది ఎరకనా? నాకు కూడా తెలియదు.
కామెడీ కాదు అది, టాలెంట్.
నువ్వు నోరు మూయి.
తాళం తెచ్చి
అయ్యో,
సరే, మరొక్కసారి మా ప్రభాస్ అంటే ప్రభాస్ అంటే నాకు ఇష్టం అని ఇప్పుడు చాలా చెప్పాను మీడియాలో కూడా.
ఓకే. అవును. ఉమ్, ఉమ్,
ప్రభాస్ ఫ్యాన్స్ కొరకు మీరు ప్రభాస్ ఫ్యాన్స్ దయచేసి, నేను కూడా ఫ్యాన్నే కాబట్టి చెప్తున్నా, మన ప్రభాస్ అన్న త్వరలో వస్తున్నాడు రాజా సాబ్ తోటి, ఓకేనా?
ఉమ్, ఉమ్,
ఏం టెన్షన్ పడకండి. ప్రభాస్ అన్న అంటే ఏదో మీకు తెలుసు, బాక్స్ ఆఫీస్ బద్దలే, మనం అన్ని చూసాం, అన్ని చూసాం, ఓకేనా?
ఉమ్,
ఇప్పుడు మా ప్రభాస్ అన్న ఇప్పుడు మన ఇప్పుడు మన గుండెలో ప్రభాస్ ప్రభాస్ అన్న మన గుండెలో ఎలా ఆయన ఎలా ఉన్నాడంటే
మీ కష్టం వస్తే కారే కన్నీటి బొట్టునవుతా, కడుపుకు ఆకలిస్తే కంచంలో కూడునవుతా, కొట్లాడుకొస్తే ఎత్తిన చీరనరికి కత్తినవుతా.
ఉమ్.
ఒక్క అడుగు వాడిపోతే వీడు, వీడిపోతే వాడు, నా అమ్మ మూడంటే వాడు నా ధిక్కారానికి ఎగబడితే ఒప్పనాడు. దాని దగ్గరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, గూండాజానికి వచ్చిన, వేటు కోసం చోటు చెప్పిన వేటుకు బలైతాయి. ఏటల్లో కీటలు ఎరుపు రంగు పూసుకొని పోటెత్తుతాయి. ఆరు వందల గడపలు నాలుగు వందలో పెద్ద ఆయన నమ్ముకొని బతుకుతున్నాయి. అలాంటిది నలుగురు నింటేసుకొచ్చి చంపుదామని ఎలా అనుకున్నావురా? వాడొచ్చాడు, వాడి కొడుకొచ్చాడని చెప్పు.
చెప్పు. You
కత్తి వాడ మూలు పెడితే నాకన్నా ఎవడు బాగా వాడలేడు.
అన్న మీరు డైలాగ్
జై ప్రభాస్ అన్న.
nice.
చెప్తా ఉంటే మా నరాలు.
ప్రభాస్ అన్నకు తిరుగులేదు, మా ఫ్యాన్స్ కు ఎదురు లేదు. అదొకటే చెప్తున్నా, ఎవడు ఎన్ని అనుకున్నా కూడా మా ప్రభాస్ అన్ని ట్రోల్ చేసే మొగాడి ఇంతవరకు పుట్లే.
You
ఒకరు వాడు చేసిన అనుకో మాత్రం గల్లీ గల్లీ వాడి
కుమార్ గారు నేను
okay
గల్లీలో ఉండి
చేశాడు.
okay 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 cool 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 cool.
అన్న నిన్న మొన్న గల్లీలో ఉన్న గొల్లిగాళ్ళు మొత్తం తిడుతున్నారు ఆ మన అన్నని.
ఎవరిని ఏమన్నని
కొంతమంది కావాలని ట్రోల్ చేస్తున్నారు ప్రభాస్ అన్న. కుమార్ కూడా ట్రోల్ చేశాడు.
అన్న ఒక్క మాట చెప్తాను నేను, ప్రభాస్ అన్న ట్రోల్ చేసుడు కాదు, నువ్వు అన్నవు చూస్తున్నావా నీకే ఉంటది.
ఎవడన్నా వచ్చాడనుకో కుమార్ జోలి నరికేస్తా.
ప్రభాస్ అన్న ట్రోల్ ట్రోల్ చేస్తున్నా నువ్వు అన్నవు చూస్తున్నావా, వాడిని పక్క పెట్టు, నువ్వు అన్నవు చూస్తున్నావా నీకుంటది.
అది నా కొంచెం వెనక్కి రండి. క్లోజ్.
ఉంటే ఉండండి, ఏం కాదు.
ఇంకా ఇంకెవరన్నా మిస్ అయ్యిర్రా మీ
ప్రభాస్ అన్న అంటే మన ప్రాణం.
ఇంకా అంటే ఐడియా వస్తలేదు అంత సడన్ గా మీరు.
లిస్ట్ లో? అయితే మీరు ఇంటర్వ్యూస్ ఇచ్చిరా ఎవరికన్నా?
అంటే ప్రోగ్రామ్ చేసేది కానీ ఇంటర్వ్యూ వెళ్ళే ఇప్పుడు ఇప్పుడు చిన్న ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న క్యారెక్టర్ చేస్తారు.
ప్రోగ్రామ్స్ చేసిర్రు ఇంతకు ముందు. ఓకే. సో నేను మా అన్న ఛానల్ ఏమంటారు, నేను మా అన్న ఛానల్ ముందుగా అడుగుతున్నా, నేను మా ఛానల్లో ఇంటర్వ్యూ తీసుకుంటాను ఖచ్చితంగా.
సార్ ఎంత
మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటారో చెప్తే మనం ఆ రోజు షెడ్యూల్ పెట్టేద్దాం.
ఎవరిని పట్టుకొని ఏమంటున్నారు మేడం, నేను ఎప్పుడు ఫ్రీనే.
అంతే అంటారా? ఆర్టిస్ట్ అన్నారు కదా, మళ్ళీ అటు ఇటు.
అంటే ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్టే.
అన్నా, ఇక్కడ ఫ్యాన్స్ డిస్టర్బ్ అవుతుంది అన్న, ఫ్యాన్స్.
ఒక్క నిమిషం వీడియో జరుగుతుంది.